హలో అండి, welcome to me Chamki world. ఈరోజు వచ్చేసి కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చాలా సింపుల్గా డైలీ వేలో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 గరిటెల ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 పచ్చిమిర్చీలను చిన్నగా కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఇలా నిదానంగా తిప్పుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయిన తరువాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకును దూచి వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. కాకరకాయలను ఈ విధంగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, నేను పై పొట్టు అయితే తీసేసాను, అంటే బాగా తీయలేదు, కొంచెం ఉంది. ఈ విధంగా వేసుకోవాలి. ఈ ముక్కలు ఆయిల్లో బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూడండి. చూసారా ఎంత బాగా ఉడికినాయో, ముక్కలు చాలా మెత్తగా అయితే అవుతాయి. మరొకసారి గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి.
1 టేబుల్ స్పూన్ కారం వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 3 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. 3 నిమిషాలు అయిన తర్వాత చూసారా కర్రీ ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంటుంది. ఒకసారి గరిటతో మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూసారా కర్రీ ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.